ఒక గంట ప్రార్థన చేయండి, చేస్తావా? లేదు ఒక వంద కిలోమీటర్లు వెళ్ళే ఎవరినన్నా కలవాలి అంటే మాత్రం పరుగు పరుగు నీళ్ళు కలుగుతాం కదా. ఒక గంట ప్రార్థన చేయమంటే మనం చేయలేం. శిష్యులకు చెప్పిండు, ఏమని చెప్పిండు తెలుసా? అంచుల మట్టికి నీరు నింపమంటే అంచుల మట్టికి నీరు నింపారంట, వేరేది అడగలేదంట. ఇన్ని నింపాలా? రెండు నింపితే చాలుగా, మూడు నింపితే చాలుగా, నాలుగు నింపితే చాలుగా, ఇన్నన్నీ ఎందుకు, ఇంత గట్టిగా ఎందుకు అని అడగట్లేదంట వాళ్ళు. దేవుడు చెప్పింది చేయండి అంటే దేవుడు చెప్పింది చేసిందంట. ఈ రోజు దేవుడు చెప్పింది చేయకపోవడాన్ని బట్టి నీకు నాకు ఆశీర్వాదం పోతుంది. అమ్మా ఇదిగో దేవుడు నువ్వు ఉపవాసం ఉండు, నీ కార్యం జరిగిందంటే ఎన్ని రోజులు ఉండాలి ప్రభువా? నా బ్రతుకంతా ఉండాలా? నా కొడుకు తాగుబోతు అయిపోతుండో అంటే నాకు వచ్చి చెప్పడం కాదు, నేను ఈ రోజు ఉంటా పోతా. నిజంగా చెప్పాలంటే నేను ఆదివారం సాయంత్రం ఐదు గంటలకి చచ్చిపోయేవాళ్ళం. మేమందరం ఐదుగురు అందరం కుటుంబం అంతా చచ్చిపోయేవాల్సిన వాళ్ళం. మీ ప్రార్థన, మీ స్తుతి నన్ను ఈ రీతిగా నిలబెట్టింది. హల్లెలూయా. ఎందుకంటే వెళ్తున్నా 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 హైదరాబాద్ వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి, వాళ్ళకి గర్భఫలం లేదు, ప్రేయర్ పెట్టండి ప్రేయర్ పెట్టండి అంటున్నారు. అప్పటికి మేము రెండు రోజులు లంకి రాము అయ్యాను. అయితే వెళ్ళి వచ్చినప్పుడు పిల్లేమో అది గొంతులో పెట్టుకుంది, దాన్ని గెయ్యి మీద పెట్టి రెండు పీకే పడి గొంతులో నుంచి కక్కింది. మరలా అక్కడికి వెళ్ళి బట్టలు మార్చి అన్ని చేస్తుంటే పిల్లలు ఎత్తుకొని నేను వెళ్తుంటే గొయ్యి చూసుకొని గొయ్యి కాతులు కాళ్ళు గోతులు పడిపోయింది, కాలు పెనికింది, ఇరిగిపోయింది అనుకున్నా నేను. దేవుడు ఇలా ఏదో అట్టేసి కాపాడినట్టు ఆడ కాపాడు. మళ్ళీ ఏడకొచ్చి మేము హడావుడిగా వెళ్తుంటే ఐదు గంటలకు ఆటో ఎక్కి వెళ్తుంటే సడన్ గా పంచర్ వచ్చేసరికి ఆ బస్సును ఆఫ్ చేశాడు. నా బ్రేక్ పడలేదు. అలా వెళ్ళి బస్సును గుద్దాలి. నేను బస్సును ఇలా ఇలాగా ఇలా బస్సు ఉంటే ఇక్కడ బస్సు ఉంటే నేను ఇలా తిప్పించా, తప్పించి ఇలా సగం ఆ లారీ వచ్చేసింది. ఆ లారీని గుద్దాలి మేము, లేదా ఆ లారీ మమ్మల్ని గుద్దాలి. ఆ లారీ వాడికి కప్పుకుని ఇలా అన్నప్పటికి ఇలా సైడ్ వెళ్ళిపోయింది. మేమందరం బ్రతికి బట్టకట్టున్నాం. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అప్పుడు నాకు వాక్యం గుర్తొచ్చింది. ఏమని గుర్తొచ్చిందో తెలుసా? ఆయన ఎందు భయభక్తులు గల వారి చుట్టూ కూడా ఆయన దూతలు కావలిగా ఉండి వారిని నడిపించును.
ఆయన దూత కావలిగా.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నేను అనుకుంటున్నా, నేనైతే సేవకు వచ్చా, నేను చావుకు సిద్ధపడే వచ్చా. ఎవరు కొట్టినా ఎవరు తిట్టినా ఎవరేమన్నా పర్లేదు, చచ్చిపోవడమే నాకు, దేవుని కోసం నేను చచ్చిపోదామని వచ్చా. నేనైతే చచ్చిపోతా, కానీ నా పిల్ల, నా భార్య, నా అత్త, నా తల్లిదండ్రులు ఇద్దరు ఉన్నారు ప్రభువా, వారిని కాపాడు నువ్వు ప్రభువా అని ఆటో అక్కడక్కడే పాల్వంచలో వదిలేసి వేరే వాళ్ళకి ఫోన్ చేసి ఆటో వదిలేసి బ్రేకులు పట్టలేదని చెప్పి నేను మళ్ళీ వేరే ఆటో ఎక్కి వెళ్ళాను అనమాట. ఎందుకంటే మేము ఒకరి గురించి ప్రార్థన చేసేటప్పుడు అనేకులు ఈయన ఆపితే చాలు ఎంతమంది ఆగిపోతారు కదా, ఈయన ఆపితే చాలు దేవుని ఎద్దుకు వెళ్తే ఇంతమంది ఆగిపోతారు కదా అని చెప్పి ఎన్నో అయ్యగారు ప్రార్థన చేసి జంగారెడ్డి కూడా అయ్యగారు, నీ ఆటో వెనక ఎన్ని దెయ్యాలు పడుతున్నావు అనుకున్నాయ్యా, నీ ఆటో వెనక ఎన్ని శక్తులు పడుతున్నాయి అనుకున్నాయ్యా. ఈరోజు వచ్చేటప్పుడు కూడా ఏ బాబాయ్ వెనకాల ట్రక్కులు గుద్దాను మేము.
మామూలు మా మేము తప్పిపోయినాం, ఇక్కడ యాక్సిడెంట్ అయ్యింది. ఎక్కడ ఈ టర్నింగ్ కాడ యాక్సిడెంట్ అయ్యింది. ఇద్దరు అక్క ఆ చెల్లి నువ్వు నాన్న వెళ్తున్నారు.